హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ముల్లంగి చెట్నీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దోశలోకి ఇడ్లీకి కూడా తినచ్చండి. డైలీ మనం దోశలో పల్లీల చట్నీ చేసుకుంటాం కదా, దాని బదులు ఇది చేసుకుంటే బాగుంటుందండి. చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఏమేమి కావాలో దాంట్లో పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి, ఉల్లి కావాలండి. చింతపండు కొంచెం కా తీసుకోండి. ముందుగా మీరు ముల్లంగిని కట్ చేసి పెట్టేసుకోండి, పక్కన పెట్టుకోండి. తర్వాత ఫస్ట్ మనము ఎండుమిర్చిని ఫ్రై చేసుకుందామండి. ముల్లంగిని ఇలా కట్ చేసి పెట్టుకోండి సన్నగా. తర్వాత ఎండుమిర్చి ఫ్రై చేసేసేయండి. ఎండుమిర్చిని ఫ్రై చేసేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోండి, లేకపోతే నువ్వులు వేయించేటప్పుడు వేసుకోండి. ఎండుమిర్చి వేసేసినాక ఇదండి, నేను మాత్రం దీంతో పాటే వేసేసాను. ఎండుమిర్చి త్వరగా ఎగుతాయి కదా, జీలకర్ర కూడా మాడిపోకుండా ఉంటుందండి. జీలకర్ర కూడా వేసేసానండి. ఆ తర్వాత పల్లీలు వేయించుకోండి. పల్లీలు కూడా ద్వారగా వేయించుకోండి, మరీ నల్లగా కాకుండా కొంచెం ద్వారగా వేయించుకోండి. ఒక టూ మినిట్స్ వేగినాక తీసేసేయండి పల్లీలు కూడా. పల్లీలు కంటే కూడా నువ్వులు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి ప్రతి చట్నీకి. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు చాలా మంచిదండి హెల్త్కి. చూడండి, మీరు కూడా ట్రై చేసి ముల్లంగి చట్నీని. చట్నీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. పల్లీలు వేయించుకున్నానండి, ఎండుమిర్చి వేయించుకున్నాను. ఆ తర్వాత మీరు కూడా చూడండి, నువ్వులు వేసేసి నువ్వులు వేయించుకోండి కొంచెం. నువ్వులు జీలకర్ర కూడా వేసానండి మళ్ళీ కొంచెం. నువ్వులు మాత్రం జాగ్రత్తగా వేయించుకోండి, నల్లగా అయిపోకుండా. కొంచెం చిటపట అంటాయండి కదండి, అప్పుడు దించేసేసేయండి. ఆ తర్వాత ముల్లంగిని కోసుకున్నాం కదా, ఆ ముల్లంగి వేసుకోండి. ముల్లంగి కూడా ఫ్రై చేసుకోండి. ముల్లంగి ఫ్రై అయ్యే లోపల మనము ముల్లంగి కొంచెం నలుపుగానే వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేటట్టు. స్మెల్ పోతుంది. ముల్లంగికి కొంచెం ఒకలాంటి వాసన వస్తుంది కదా, ఆ స్మెల్ పోయేదాకా వేయించుకొని బాగా నూనె పీలుస్తుందండి. నూనె ఎక్కువ వేయాలి, నూనె వేసి వేయించుకోవాలి. నూనె మనం ఎంత వేసినా లా లాగేస్తుందండి ముల్లంగి. సరేనండి, ఇది పక్కన పెట్టేసేసి వెంటనే అవి మిక్సీ పట్టుకోండి. కొంచెం దాంట్లో కరివేపాకు కూడా యాడ్ చేసేసేయండి. మూక మూత పెట్టేసేసి అది వేగుతూ ఉంటుంది. ప్రక్కన మీరు పల్లీలు, నువ్వులు అవి కొంచెం ఫైన్గా పౌడర్, ఫైన్గా కాకుండా కొంచెం కొంచెం రవ్వ రవ్వగా మిక్సీ వేసుకోండి. ఇవి లే వేగాలంటే కొంచెం టైం పట్టింది కదా. మీరు ఈ లోపల మిక్సీ జార్లో అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఫస్ట్ పల్లీలు నువ్వులు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకొని అవి ఫస్ట్ ముందు మిక్సీ పట్టండి. అవి మిక్సీ పడినాక ఈ లోపల ఇవి ముల్లంగి ఫ్రై అయిపోతుంది, వేసుకోండి మిక్సీలో. చూడండి, నువ్వులు కానీ పల్లీలు కానీ నేను కొంచెం మరీ నలుపు కలర్ కాకుండా మామూలుగా వేయించుకున్నానండి. ఈ నువ్వులతో వేస్తే సూపర్ టేస్ట్ వస్తుందండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కావాల్సినంత ఉప్పు వేసుకోండి. ఎండుమిర్చి కూడా అంతేనండి. మీరు కారం ఎక్కువ తినాలంటే ఇంకా నాలుగు ఎండుమిర్చి వేయచ్చు పిరికుడు. ఎక్కువ కారం కావాలి, కలర్ ఎరుపుగా కావాలి అంటే ఇంకా ఇంకో పిరికుడు ఎండుమిర్చి వేసుకోండి. అంతేనండి. అవి కొంచెం ఒక తిప్పు తిప్పంగానే అది ఫ్రై అయిపో మిక్సీ పడిపోతుందండి. ఈ లోపల చూడండి, ఇక్కడ వేగాయి కదా, అలా వేయించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారినాక తీసుకొని అవి ఫ్రై మిక్సీలో వేసేసేయండి. చూడండి, మిక్సీలో కింద పౌడర్ నేను ఫైన్గా పట్టలేదు కదా, అలా పట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇవి వేసేసి ముక్కలు, వెల్లుల్లి, ఆనియన్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసి మిక్సీ వేసేసుకోండి. చూడండి, మిక్సీ వేసినాక మనం కరెక్ట్గా కొలతతో వేసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి, చింతపండు రసం వేయాలండి కొంచెం. ఆ తొక్క కూడా వేసేసుకోవచ్చు, మిక్సీలో పడిపోతుంది. అదే రోల్లో అయితే మనము తొక్క తీసి బాగా పిసికి వేసుకోవాలండి. అది చూడండి, చట్నీ అయిపోయింది కదా. చట్నీ మిక్సీ పట్టేశాను, కొంచెం వాటర్ పోసి తిప్పేసాను. ఇప్పుడు మీరు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి మళ్ళా తిరుగుమాత వేసుకోండి, బాగుంటుందండి టేస్ట్గా. ఎందుకంటే ఇది రాడిష్ కదండి, కొంచెం అది ముల్లంగి కొంచెం ఒకలాంటి వాసన వస్తుంది. ఫ్రై మనం తిరుగుమాత వేసుకుంటే మంచి వాసన వస్తుంది. ఇంగు కూడా వేసుకోండి, సూపర్గా ఉంటుందండి ముల్లంగి చెట్నీ. చూడండి దాన్ని ఎలా ఉందో, ఇలా వచ్చిందండి. చూడండి, బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేసి చూడండి. రాడిష్ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ ఇలా చట్నీ రూపంలో చేస్తే బాగుంటుందండి. చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పాను, ఎలా చేసుకోవాలో చెప్పాను. చెప్పండి మా చట్నీ ఎలా ఉందో, సూపర్గా ఉంటుందని చేసుకొని చేయండి. మీరు కామెంట్ చేయండి.
ఓకేనండి, thank you. Please subscribe మన ఛానల్. ముల్లంగి చెట్నీ మీరు కూడా ఈరోజు వెంటనే చేసేసేయండి, చిటికలు అయిపోతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you. Subscribe my channel అండి.